Hi guys, welcome to our channel Kanna's Voice. జూదం అనేది చాలా ప్రమాదకరమైన ఆట. జూదం ఆడుతున్నట్టు కల రావటం వలన మీ దైనందిన జీవితంలో ప్రమాదకరమైన పనులు చేస్తున్నారని దీని అర్థం. భయాన్ని అధిగమించి కష్టతర మార్గంలోకి వెళ్ళడానికి శక్తికి సంకేతం. ఇలాంటి కల రావడం వలన ప్రతికూలంగానే కాక అనుకూలంగా కూడా అర్థాలు వస్తాయి. జూదం ఆడటం వలన చాలా ధనం సంపాదించవచ్చు అనుకుంటాము, కానీ దాని రెండవ కోణంలో చాలా డబ్బు నష్టపోతాము అని అర్థం. అందువలన ఆర్థిక నష్టం ఎదురవుతుంది. ఉదాహరణకు ఒక కంపెనీ లేదా సంస్థలో ప్రాజెక్టు విఫలం అవ్వటం, వ్యాపార పెట్టుబడులలో ధనం కోల్పోవటం వంటివి జరుగుతాయి. కలలో జూదం గెలిచినట్టు వస్తే ఇది అదృష్టం తెచ్చిపెడుతుంది. ఊహించని లాభాలు పొందుతారు. ఈ కల రావటం వలన అదృష్టం మన ద్వారం తట్టినట్టే. ఉదాహరణకు వారసత్వంగా వచ్చే ఆస్తి రావటం లేదా లాటరీ తగలటం వంటి ఆర్థికపరమైన లాభాలు మనకు ఎదురవుతాయి. ఇది ఆర్థిక పరిస్థితిని నియంత్రించాలని కూడా తెలుపుతుంది. అంటే సులభంగా లేదా తేలికగా వచ్చిన ధనం తేలికగానే పోతుంది. కాబట్టి అదృష్టాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలని ఈ కల తెలియజేస్తుంది. జూదంలో ఓడినట్లు మీకు కల రావటం వలన మీ నిజ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు రాబోతున్నాయని ముందుగానే ఇది సూచిస్తుంది. ఉదాహరణకు మీ పెట్టుబడులలో, వ్యాపారాలలో మీకు నష్టం రాబోతుంది అన్న ఇదొక హెచ్చరిక. ఈ కలలో చెడు జరుగుతుందని కాదు, అది మీకు ముందుగానే సంకేతం అందిస్తుందని మరియు ఇంకా సమయం ఉన్నందువలన మనం అప్రమత్తంగా ఉండాలని సంకేతం ఇస్తుంది. జూదంలో సంపద, ఆస్తులు కోల్పోయినట్టు కల రావటం వలన చెడు సంకేతాలు, వార్తలు మీ నిజ జీవితంలో వినవలసి వస్తుంది. మీరు మీ నిజ జీవితంలో చాలా శ్రమ మరియు సమయం వెచ్చించినా దానికి ఫలితం కనబడటం లేదని, దాని వలన నిరాశ నిస్పృహలతో ఉన్నారని తెలుపుతుంది. ఇటువంటి సమయంలో మీరు ప్రశాంతంగా ఉండాలి. ఎదురు దెబ్బ గురించి ఆలోచించే బదులు అది ఎందుకు, ఎలా వస్తుంది, ఏం చేస్తే అది మెరుగుపడుతుంది అని ఆలోచించాలి. ఇప్పుడు వైఫల్యం ఉన్న భవిష్యత్తులో విజయాలు వస్తాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కలలో జూదం వలన ఇంటిని కోల్పోయినట్టు కల వస్తే కుటుంబ సమస్యలు రాబోతున్నాయని ఈ కల తెలియజేస్తుంది. మీ నిర్లక్ష్యం వైఖరి వలన కుటుంబంపై నింద మోపుతున్నారు. మీ కుటుంబం నష్టపోయింది మరియు గణనీయ నష్టాలను చూస్తుంది. ఇది ఆర్థిక నష్టానికి కూడా సంకేతమని చెప్పవచ్చు. ఈ కల మీరు తగిన చర్యలను చేపట్టాలని సూచించే కల. ఆలస్యం చేయటం వలన అవకాశాలు కోల్పోయే ప్రమాదం ఉంది. కలలో పేక ఆడుతున్నట్టు కనిపిస్తే ఇది భవిష్యత్తుకు సంబంధించిన కల. ఈ కల చాలా ధనంను, పేరు ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. మీ కష్టాలకి ఫలితం లభించబోతుందని ఈ కలకు సంకేతం. కానీ ఒక్క క్షణం నిర్లక్ష్యం వలన మీ అన్ని విజయాలను దోచుకుంటుంది. అందువలన మీరు జాగ్రత్తగా మసులుకోవడం మేలు. కుటుంబంతో కలిసి జూదం ఆడుతున్నట్లు కలగంటే ఇది కుటుంబ సమస్యలను గుర్తు చేస్తుంది. మీ కుటుంబ ఒడిదుడుకులను తగ్గి ఆనందంగా ఉండబోతున్నారని దీని అర్థం. కుటుంబం నుండి శుభవార్తలు వినబోతున్నారని ఇటువంటి కల మీకు సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఏ ఏ కళల గురించి వీడియోస్ చేయాలో కామెంట్లో తెలియజేయండి.